హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మన వీడియో కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much అండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలైతే ఆ గిన్నె ఉంది కదా, దాంట్లో మ్యాగీ చేసేసుకొని తినేశారు. మా దీవెనకి మ్యాగీ చేయడం పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బయటికి ఎప్పుడు అంటే ఎక్కువ తినరు, రోజు అంటే తినరు, కానీ ఎప్పుడైనా కావాలంటే అర్జెంట్ ఇంట్లో ఏమి స్నాక్స్ లేనప్పుడు అదే చేసుకుంటారనమాట ఎప్పుడో ఒకసారి. అలాగే నిన్న ఈవినింగ్ అయితే స్నాక్స్ ఏమీ లేవు ఇంట్లో, తీసుకురాలి. ఇంకా బయట తీయడం కూడా చాలా వరకు మానేసాము. ఆయిల్ ఫుడ్ కూడా ఎక్కువగా చేయట్లేదు కాబట్టి నేను పిల్లలకి ఇంకా డ్రై ఫ్రూట్స్ అని ఇంకా పల్లీలు అవి ఇవి వాటితో చేసిన స్నాక్స్ పెట్టేస్తున్నాను. ఫ్రూట్స్ ఎక్కువగా తినిపిస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి అవి తిని బోర్ కొట్టేసింది కదా, రోజు తినమంటే ఏం తింటారు, పిల్లలు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు, అసలుకే తినకుండా అయిపోయింది మళ్ళీ. అందుకని మ్యాగీ ప్యాకెట్ ఉంటే అది మొన్న మనం సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు దాంట్లో ఉంటే తీసుకొని మ్యాగీ చేసేసుకుంది. వాళ్ళ తమ్ముడికి తనకి కలిపి ఇద్దరికి చేసిందనమాట. తినేసి దీవెన్ బాబు ట్యూషన్కి వెళ్ళిపోయాడు. దీవెనమ్మ మేము ఇంకా హోంవర్క్స్ ఉంటే అవి కంప్లీట్ చేసేస్తుంది. నెక్స్ట్ ఇంకా నేనైతే టైం వచ్చేసి 5:36 దాటింది, టీ అయితే పెట్టేశాను. అలాగే మార్నింగ్ నేను ఇడ్లీ దోశకు నానబెట్టాను చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో. ఆ దోశ పిండి అయితే గ్రైండర్లో వేస్తున్నాను. ఫస్ట్ అయితే గ్రైండర్ నీట్గా కడిగేసి పెట్టేశాను గిన్నె అదంతా కూడాను. ఎందుకంటే 1 వీక్ ఒకసారైనా రుబ్బుతాం కాబట్టి దోశ పిండి రెగ్యులర్గా రోజు వాడం కదా, డైలీ కొంచెం డస్ట్ లాగా అనిపిస్తుంది. అందుకే మళ్ళీ ఒకసారి స్టోన్స్ లోపల పైప్ అది ఉంటుంది, ఏదైనా ఎక్స్ట్రా పిండి ఉన్నా సరే అది కొంచెం స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి ఎందుకైనా మంచి చెక్ చేసుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకొని దోశ పిండి అయితే వేస్తున్నాను. ఈరోజు సపరేట్గా నానబెట్టాను మినప్పప్పు, అది పిల్లలకి వేరే అంటే ఆవిరి కుడుములాగో లేదంటే వడనో ఏదో ఒకటి చేయొచ్చు అనేసి వాళ్ళు ఏమొద్దు దోశే కావాలన్నారు. నానబెట్టడం అయితే సపరేట్గా నానబెట్టాను, కానీ ఇంకా మొత్తం అంతా గ్రైండర్లో వేసేసాను అనమాట. వద్దు అనేసరికి మళ్ళీ వాళ్ళు తినకపోతే ఇంకెవరు తింటారు, వాళ్ళే తింటారేమో అనేసి కొంచెం పప్పు ఎక్కువగా వేసి నానబెట్టాను. అయినా దోశకైనా బాగానే ఉంటుంది పప్పు ఎక్కువగా వేస్తే. ఇడ్లీకి ఎక్కువగా వేస్తాను నేను, దోశకు కొంచెం మినపప్పు తక్కువగానే, తక్కువ అంటే మరీ తక్కువ ఏమీ కానీ మంచిగానే వేస్తాను. ఇంకా ఇడ్లీకి అయితే కొంచెం మినపప్పు ఎక్కువగా ఉంటే ఎక్కువ బలం కదా, అందుకే ఎక్కువగా యాడ్ చేస్తాను. ఈరోజు ఇడ్లీకి వేసినట్టుగానే కొంచెం రైసు మినపప్పు కొంచెం క్వాంటిటీ దగ్గర దగ్గరగా వేసాను అనమాట. చాలా బాగా వచ్చింది దోశ పిండి మాత్రం. దీంట్లో ఒక 3-4 డేస్కి అయితే నానబెట్టాను కాబట్టి అన్నం అయితే వేయలేదు. 1-2 రోజులకైతే కొంచెం అన్నం వేస్తాను. అన్నం వేస్తే ఎక్కువ రోజులు ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటే కొంచెం పాడైపోయినట్టుగా అనిపిస్తుంది కదా, అందుకనేసి మంచిది కూడా కాదు. అటుకులు కానీ మరమరాలు కానీ లేదంటే అంటే మెంతులు అయితే ఎప్పుడు వేస్తాను, ఏది వేసినా మెంతులు వేస్తాం కాబట్టి.
బాగుంటుంది. ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, మధ్యాహ్నం అవి పిల్లలు స్నాక్స్ చేసుకున్నవి అవన్నీ ఉన్నాయి. బియ్యం పప్పు నానబెట్టిన గిన్నె అయితే అప్పటికప్పుడు కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇవన్నీ కూడాను సింక్లోంచి తీసుకెళ్ళి వాష్ ఏరియాలో పెట్టేస్తాను. ఈవినింగ్ అయితే రాదు పని ఆవిడ నాకు, అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఆ టైంలో వస్తారు అనమాట. పిల్లలకి లంచ్ బాక్సెస్ కూడా రెండు రెండు అంటే స్క్వేర్గా ఉంచుకున్నాను. 4 బాక్సెస్ ఉంటాయి, స్నాక్స్ కానీ లంచ్ కానీ దేనికైనా సరే. ఒకరోజు రాకపోయినా, ఒకరోజు ఏదైనా ఇబ్బంది అయినా కడగకపోయినా సరే ఎప్పుడైనా ఫస్ట్ నుంచి కూడాను నేను డబల్ డబల్ ఉంటాయి అన్నమాట. అందుకే నాకు ఇబ్బంది ఏమనిపించదు. టీ జల్లెళ్ళు, టీ గిన్నెలు అవన్నీ కూడాను రెండు రెండు ఉంచుతాను ఎప్పుడైనా మంచిది. అంటే కొంచెం పని మనం క్లీన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు చేస్తాం కాబట్టి ఒక్కొక్కటి ఉన్న సరిపోయిద్ది. ఇంకా పని వాళ్ళు ఉంటే ఏదన్నా ఒక పూట రాకపోయినా సరే అలా ఉంటుంది కదా. నేను నిన్న మొన్న వీడియోలో చెప్పాను అతి మధురం అని. గొంతు నొప్పి, నోరి పూసినప్పుడు మనం అన్నం తింటుంటే కారం వేస్తుంది కదా, అలాంటప్పుడు పిప్పి పన్నుకి, పన్ను నొప్పికి, గొంతు నొప్పికి మెయిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇది ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఈఎస్ఐలో మనకి ఆయుర్వేదిక్ షాప్ ఉందన్నమాట. వెళ్ళి అతి మధురం అంటే ఇస్తారు. ఇవి పుల్లల్లాగా ఉంటాయి. మామూలుగా కొంచెం నోట్లో వేసుకుంటే ఏం టేస్ట్ తెలియదు, కానీ ఇట్లా ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే ప్యాకెట్ ఇలా వస్తుంది అనమాట. ఇది 200 మీరు చూసారు కదా, 200 గ్రామ్స్ ఏమో ఉంది. దీంట్లో సగం సునీత వదినకి ఇచ్చేసాను నేను. కొంచెం నేను ఉంచుకొని కొంచెం సునీత వదినకి తీసుకెళ్ళామన్నమాట వెళ్ళేటప్పుడు. ఫస్ట్ రోట్లో వేసి చాలా గట్టిగా ఉంటాయి, అంటే నాకైతే దంచడానికి అవ్వదనమాట. అంటే మా వారు కొంచెం దంచేసిన తర్వాత మళ్ళీ కొంచెం నేను దంచా అనుకోండి. కొంచెం పౌడర్ లాగా, అంటే మరీ పౌడర్ లాగా ఏం అవ్వాల్సిన అవసరం లేదు. మరీ పుల్లలు పుల్లలుగా వేస్తే మిక్సీ జార్ విరిగిపోతుంది కాబట్టి డైరెక్ట్గా అట్లా వేయకూడదు. ఇంకా నెక్స్ట్ అయితే మా వారు అది దంచుతూనే ఉన్నారు పాపం. ఎక్కడ పుల్లలు లేకుండా కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట. అంటే కొంచెం పౌడర్ పౌడర్గా అవుతుంది అనమాట. ఆ పుల్లలన్నీ కూడా విచ్చిపోయినట్టుగా అయిపోతాయి. నెక్స్ట్ అలాగే నిన్న మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టేశాను పచ్చడిలో, కానీ అదే కొంచెం మిగిలితే ఇంకా మిక్సీ జార్ కూడా గిన్నెలలో వేసేద్దాం అనేసి అన్నీ తీసేసాను. ఇది కొంచెం ఉంటే డబ్బాలో తీసుకున్నాను. ఏదైనా పులుసు కూరలు అవి చేసుకున్నప్పుడు చేపల పులుసులోకి బాగుంటుంది, పచ్చళ్ళల్లో కూడా బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే చేసి పెట్టను, ఎప్పుడైనా నా దగ్గర ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి పులుసు కర్రీస్ అవి చేస్తూ ఉంటాం కాబట్టి పచ్చళ్ళు వీడియో పర్పస్ ఏదో ఒకటి చేస్తాము. టైం లేనప్పుడు మాత్రం యూజ్ చేస్తాను. మ్యాక్సిమం టైం ఉంటే కనుక టేస్ట్ బాగుండాలంటే అప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా దాంట్లో ఒక్కొక్క స్పూనే వేసి అంటే రెసిపీ చేసాను అనమాట పచ్చడి చిక్కుడుకాయది. ఇది కొంచెం మిగిలిపోయింది, అందుకే ఈ డబ్బాలో వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం అంటే మళ్ళీ ఏదైనా రెసిపీకి కానీ పచ్చడికి కానీ పులుసుకి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మిక్సీ జార్ కూడా వేసేసాను అనమాట. టీ కూడా రెడీ అయిపోయింది. టీ తాగేసి ఇంకా అది మిక్సీ పట్టాలి, చాలా టైం పడుతుంది అతి మధురం అది పొడి అవ్వడానికి. ఫస్ట్ రోట్లో వేసి దంచిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని, అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాకపోతే ఏమంటారు దాన్ని, అంటే పీచులు పీచులుగా వస్తుంది అనమాట. రావడం పీచు మిఠాయి లాగా పీచులు పీచులు వస్తుంది. అది మెత్తగా అయ్యేంత వరకు పట్టాలి. నేనేం చేశాను, కొంచెం 2-3 సార్లు పట్టగానే ఇంకా నాకు పని ఎక్కువ, అంటే ఎక్కువ పని ఉందన్నమాట నాకు. ఇంకా దాంతోనే టైం అంతా చేయకుండా పై పైదైతే కొంచెం తీసేసుకొని అడుగుదంతా ఒక డబ్బాలోకి మెత్తగా అయిన తర్వాత ఎత్తేసాను. ఇప్పుడు పై పైది తీసి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయితే మిక్సీ పట్టేసాను అనమాట. స్పీడ్గా పెట్టేసి 3లోనో 4లోనో పెట్టాను మిక్సీ. అంటే ఎంత తీయటి వాసన వస్తుందన్నమాట అది. ఎట్లా అంటే మనం పాకం పట్టినప్పుడు బెల్లం అట్లా ఆ స్మెల్ లాగా వస్తుంది. అంటే ముక్కుతో పీల్చినప్పుడే తీయటి వాసన, టేస్ట్ చూడకుండానే మన నాలుగుతో చూడకుండానే ముక్కుతో కూడా తెలిసిపోయింది అంత తీయగా ఉంది. అందుకే అతి మధురం అని పెట్టారనుకుంటా. మిక్సీ చేసి మూత తీసినప్పుడు మాత్రం మొత్తం పౌడర్ పౌడర్ ఇట్లా వచ్చేస్తూ ఉంది అసలు. మా వారికి అయితే పాపం తుమ్ములు వచ్చేసినాయి. ఆయన ఒక 2-3 సార్లు ఇలా దంచంగానే ఇంకా డస్ట్ అలర్జీ ఉంది కదా, తుమ్ములు వచ్చేసి ఇంకా నేనే దంచి మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసుకోవడం అదంతా చేసుకోవడం చేశాను. డస్ట్ అలర్జీ తుమ్ములు వచ్చే వాళ్ళు ఉంటే కనుక అస్సలు తట్టుకోలేవరండి. చాలా ఇట్లా పైకి ఇట్లా వచ్చేస్తూ ఉంది అది. పై పైన పీచ్ లాగా ఉన్నది మొత్తం తీసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేశాను. ఒక గిన్నె నిండా అయిపోయింది. ఇంకా నాకు అప్పటికే టైం చాలా అయిపోయింది అనమాట. ఇంకా వంట చేసేసుకోవాలి, పిల్లలు స్కూల్ నుండి, మా దీవెన్ బాబు స్కూల్ కాదు ట్యూషన్ నుండి తీసుకురావాలి. ఇదంతా ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత ఈ తమలపాకు ఉంది నా దగ్గర, అప్పుడప్పుడు మార్నింగ్ నములుతూ ఉంటాం అనమాట. బ్లడ్ అది చిక్కబడకుండా ఆకు ఒకటి కడిగేసి బ్రష్ చేసుకున్న తర్వాత ఆ తమలపాకు నవిలి మింగితే షుగర్ ఉన్న వాళ్ళు కానీ బ్లడ్ ఎక్కువ తిక్క అవుతూ ఉంటుంది కదా. అత్తయ్యకి కూడా చెప్పాను మొన్న. తమలపాకు కడిగి ఉట్టిదే తమలపాకు ఏం పెట్టుకోకుండా మామూలు ఎర్లీ మార్నింగ్ ఒకటి నవిలి మింగేసామంటే బ్లడ్ అనేది తిక్కుగా అవ్వదు అనమాట. సర్క్యులేషను, హార్ట్లో మనకి హోల్స్ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, దానివల్లనే చిక్కగా అవ్వడం వల్ల అట్లా బ్లడ్ అనేది మనకి చిక్కగా అవ్వకుండా ఉంటుందన్నమాట, థిక్నెస్ అవ్వకుండా. మీరు కూడా ట్రై చేయండి మీకు నచ్చితే. అందులో ఒకటి ఉంటే దీవెనకి గొంతు నొప్పి అంటుంటే అప్పుడు తీసుకొచ్చారు మా వారు. దాన్ని దంచడానికి ఇన్ని రోజులు పట్టింది ప్రిపేర్ చేయడానికి. ఇంకా పీచు పీచు ఉంది కదా, అది మొత్తం కూడాను మళ్ళీ డబ్బాలో వేసి స్టీల్ డబ్బాలో వేసేసుకొని మూత పెట్టాను. మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అలా మళ్ళీ పౌడర్ చేసేసుకోవచ్చు అని. అది ఎన్ని రోజులున్నా ఏం అవ్వదు, పాడవపోదు, ఎంతైనా చేసేసుకోవచ్చు. మీకు ఎక్కడికైనా పంపించాలన్నా ఎవరికైనా కూడాను మెడిసిన్ వాడకుండానే తగ్గుతుందనమాట. మెయిన్గా అది అసలు వేసుకున్నట్టు అంటే తిన్నట్టు అట్లా కూడా తెలియదు అనమాట. టేస్ట్ బాగుంటుంది, తీయగా ఉంటుంది. గొంతు ఇన్ఫెక్షన్ కానీ, నాలుక పూయడం కానీ, గొంతు నొప్పి కానీ, పిప్పి పన్ను కానీ ఏదైనా సరే, అంటే మన నోటికి సంబంధించింది, గొంతుకు సంబంధించిన వాటికి ప్రతి దానికి కూడాను బాగా పనిచేస్తుంది. ఒకసారి మీరు కూడా తెచ్చుకొని యూస్ చేసి చూడండి ఈ ప్రాసెస్లో, చాలా బాగుంటుంది. నాకే టైం లెక్క ఇంకా మొత్తం పట్టలేదు. ఆ పీచ్ అంతా కూడాను ఇంకా పౌడర్ లాగా అయిపోయింది. కాకపోతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది.
ఇంకా డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం మూత తీయగానే ఇలా వచ్చేస్తాయి తుమ్ములు. మాస్క్ పెట్టుకొని లేదంటే మీ వాళ్ళతో ఎవరితోనైనా రెడీ చేయించుకొని పెట్టేసుకోండి. ఒకసారి వాడారంటే మీకే రిజల్ట్ తెలుస్తుంది అనమాట. తమలపాకు కూడా అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తినగలిగిన వాళ్ళు ఉంటే ఎర్లీ మార్నింగ్ ఒకటి తినండి, చాలా మంచిది. అయిపోయినాయి మేము తీసుకొచ్చినవి, అందుకే వాడిపోయింది అనమాట. దాంట్లో కొంచెం ఒక చిటికెడు వేసేసుకొని అతిమధురం పౌడరు ఫోల్డ్ చేసుకొని మనం దవడను పెట్టుకొని తినేయడమే. తమలపాకు రసము అలాగే దాతి మధురంది కూడా మొత్తం నోట్లోకి ఇట్లా స్లోగా మింగుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి తగ్గుతుంది నోటి పూత కానీ, పిప్పి పన్ను కానీ, నొప్పి కానీ, గొంతు నొప్పి కానీ, ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా. ఇక్కడ వచ్చేసి దోశ పిండి కూడా మొత్తం నలిగిపోయిందనమాట. ఇంకా మొత్తం గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసాను పెద్ద గిన్నెలో తీసాను ఈసారి, అందుకే రైస్ యాడ్ చేయలేదు. మామూలు 1-2 రోజులు చేస్తే మాత్రం కొంచెం అన్నం వేస్తాను. వీటిలలో ఈరోజు అటుకులు అవి కూడా వేయలేదనమాట. అయినా సరే బాగా వచ్చింది, ఎందుకంటే పప్పు ఎక్కువగా వేసాను కాబట్టి పిండి బాగా వచ్చింది. మీకు లాస్ట్లో యాడ్ చేశాను, కొంచెం లేటుగా లేచుంటే మొత్తం అంతా పొంగిపోయేదనమాట. ప్రతిసారి చేయి కడగడం బాగా అలవాటు అయిపోయింది నాకు. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. అసలే ఇంకా తీసి వంట అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. పప్పు ఆలు అవి చేసేసాను అనమాట. కర్రీ అయితే దోసకాయ టమాటా పప్పు చేశాను, ఆలు ఫ్రై చేశాను. రైస్ కూడా కడిగి ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కుక్కర్లో అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత గ్రైండర్ అవి కూడా ఎప్పుడు నేను పిండి పట్టేసినా నేనే కడిగేసుకుంటూ ఉంటాను. ఇంకా మా వారైతే పాపం వీడియో కెమెరాకి పెట్టేసుకున్నాను, కొంచెం ఫోన్లో వస్తే మాట్లాడుతూ ఉన్నారనమాట. కొంచెం చిరాగ్గా ఉంది. 2 రోజులు మంచిగా ఉన్నామంటే మూడో రోజు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. మాకే ఇలా వస్తుందా లేకపోతే వేరే వాళ్ళ అందరికీ ఇలానే అనిపిస్తుంది. ఏదో ఒక టెన్షను ఏదో ఒకటి వస్తూనే ఉండాలి, ఇంకా మనుషులు అన్నాక తప్పదనమాట. కిచెన్ కూడా కింద వాటర్ పడ్డవి కూడా మొత్తం అంతా తుడిపేసాను. గ్రైండర్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా రైస్ కూడా కింద క్లాత్ అడుగు తుడిచేసుకొని గిన్నె దాంట్లో పెట్టి మూత పెట్టేశాను. రైస్ కూడా అయిపోయింది. పప్పు అయితే కాసేపు నానబెట్టాను ఒక 10 మినిట్స్. ఫైనల్గా అయితే ఈవినింగ్ అయితే ఇలా అయిపోయిందనమాట. ఎంత హడావుడిగా అవుతుందంటే పొద్దున అంతే ఉంటుంది, ఈవినింగ్ అంతే ఉంటుంది. దోసకాయ టమాటా నించొని కట్ చేయలేక చైర్లో కూర్చొని బాల్కనీలో కట్ చేసుకొని వచ్చాను. ఇంకా తొక్కలు అవన్నీ కూడా డస్ట్బిన్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి దాంట్లో వేసేసుకొని ప్లేట్లో అంతా కట్ చేసి వచ్చేసాను. దాంట్లో పసుపు వేసేసాను ఆల్రెడీ నేను స్టార్టింగ్లోనే. ఇంకా టమాటో దోసకాయ కూడా వేసాను. కొంచెం చింతపండు యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వస్తాయి అన్నమాట పప్పుకి, ఎక్కువ క్వాంటిటీ ఉంటే. మీరేం రెసిపీ చేశారు, పిల్లలకి ఏం లంచ్ బాక్స్ పెట్టారు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you so much అండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much. Stove వంట అయిపోయిందాక అర్ధరాత్రి అయినా సరే తుడుస్తూనే ఉంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు తుడవలేదనుకోండి తర్వాత జిడ్డుగా అయిపోయి చాలా టైం పడుతుంది. ఏదైనా సరే అప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది, ఇల్లు కానీ స్టవ్ అయినా ఏదైనా సరే. అలాగే ఉంచామనుకోండి అది చాలా ఇంకా డీప్ క్లీనింగ్ చేయాల్సి వస్తుంది డైలీ కూడాను. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. నేను లేచేసరికి పిండి గిన్నె కింద డ్రాప్స్ పడుతూ ఉన్నాయి. ఇంకా మొత్తం పోలేదులే అనుకున్నాను. చిన్నగా తీసి ఆల్రెడీ కొంచెం అక్కడక్కడ పడింది నేను తీసేటప్పుడు కూడా. అంత ఫుల్గా ఉంటే ఎట్లయినా పడిపోయింది కదా, గరిటెతో కదిలించినప్పుడైనా పడుతుంది. నాకు ఎంత కావాలో అంత సపరేట్గా గిన్నెలోకి తీసేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పిండి అయితే ఇలా వచ్చింది. చాలా బాగా వస్తాయి దోశలు. ఇలా పిండి మంచిగా పర్మెంటేషన్ అయిందంటే దోశ కానీ ఇడ్లీ కానీ ఏదైనా పునుగులు ఇలాంటివి బాగా వస్తాయి అన్నమాట. గిన్నెలోకి తీసేసుకొని తర్వాత పెద్ద గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. Thank.